దేవుని యొక్క వాక్యంలో అనేక ధన్యతల గురించి వ్రాయబడి ఉన్నది. అయితే ప్రకటన గ్రంథంలో ఈ విధంగా వాక్యము సెలవిస్తా ఉంది. యోహాను రాసిన ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము మొదటి నుండి మూడు వచనాలను ఈ దినము ధ్యానిద్దాం. యేసుక్రీస్తు తన దాసులకు కనపరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. ఈ సంగతులు త్వరలో సంభవింపనై ఉన్నవి. ఆయన తన దూత ద్వారా వర్తమానము పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను. అతడు దేవుని వాక్యమును గూర్చియు యేసుక్రీస్తు సాక్ష్యమును గూర్చియు తాను చూచినంత మట్టుకు సాక్ష్యమిచ్చెను. సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనువారును ధన్యులు. దేవుని బిడ్డలారా, యోహాను యేసు ప్రభు ప్రత్యక్షత కలిగింది. పత్మాసు ద్వీపంలో యోహాను ఒంటరిగా ఉంటూ ఉండగా దేవుని బిడ్డలారా, ఆయనకు దేవుని ప్రత్యక్షత, జరగబో వాటి గురించిన ప్రత్యక్షత కలిగినట్టుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ ప్రత్యక్షతలో యోహాను భక్తుడు తనకు దేవుడు ఏమి చూపినాడో అదంతా కూడా చూపినంత మట్టుకు ఆయన వ్రాసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే దేవుని బిడ్డలారా, సమయము సమీపించినది గనక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనువారును ధన్యులు. ప్రకటన గ్రంథం యొక్క విశిష్టత, ప్రకటన గ్రంథం యొక్క ఆశీర్వాదం ఏంటంటే దేవుని బిడ్డలారా, ఈ ప్రకటన గ్రంథము చదువుట ద్వారా లేదా వినుట ద్వారా మానవులు ధన్యులైపోతారు. ఎంత గొప్ప ఆశీర్వాదం చూడండి. మొట్టమొదటనే ఈ యొక్క ధన్యతలు రాయబడి ఉన్నది. అయితే సాతానుడు అనేకుల మనసులో పెట్టిన విషయం ఏంటంటే ఒక భయము, ఒక ఆందోళన పెట్టినాడు. దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరూ ఈ దినాలలో ప్రకటన చదవాలి. ప్రతి ఒక్కరూ పరిశుద్ధాత్మ సహాయము చేత ప్రకటన చదివి జరుగుతున్న సంగతులను మనం తెలుసుకోవాలి. అది దేవుని యొక్క చిత్తమై ఉన్నది. అందుకే దేవుని వాక్యం ఏమంటుందంటే, సమయము సమీపించినది, యేసయ్య రాకడకు సమయం సమీపించినది గనక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొను వారును ధన్యులు. దేవుని బిడ్డలారా, వినాలి, చదవాలి, గైకొనాలి, అప్పుడు ధన్యులు అని వాక్యం సెలవిస్తా ఉంది. భయపడకండి, ప్రకటన గ్రంథాన్ని చదవండి. అది మనకు దేవుని నమ్ముకున్న బిడ్డలకు, నిరీక్షణ కలిగిన బిడ్డలకు అది గొప్ప శుభవార్త. ఆ శుభవార్త ఏంటంటే యేసయ్య రాకడకు సమయము సమీపించింది. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు అన్నాడు, ఇదిగో సూచనలు జరుగుచుండగా మీరు తెలుసుకొనుడి, నేను సమీపంగానే ఉన్నాను, నా రాకడ సమీపంగా ఉంది, ఇదిగో నేను ద్వారం దగ్గరనే ఉన్నాను అని సెలవిచ్చినాడు. ఇంకో చోట ఏమన్నాడు అంటే, సూచనలు జరుగుచుండగా ఇదిగో మీరు తలకొనుడి అని అన్నాడు. ఎందుకంటే మీ విమోచన సమీపించి ఉన్నది. ఎంత గొప్ప విషయము దేవుని బిడ్డలారా. కాబట్టి మనము ప్రకటన గ్రంథాన్ని ధ్యానించబోతూ ఉన్నాం. ప్రకటన గ్రంథాన్ని జాగ్రత్తగా వినండి, ధన్యులు కాండి. దేవుడు మిమ్మలను దీవించునుగా.